ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఆలోచన వాళ్ళది. ఆ ఆలోచనతోనే వాలంటీర్ వ్యవస్థ బెస్ట్.
అసలు నడవలేకపోతున్నారు.
నడవలేకపోతున్నారు. బ్యాంకులో వేసారు, మేమేమో నడలేకపోతున్నాం, రాలేకపోతున్నాం. ఆటో వాళ్ళు అడిగితే వంద రూపాయలు అడుగుతారు. సింగనారాయణ ఎక్కడి నుంచి వస్తాయి మాకు?
సింగనగర్ నుంచి వచ్చారా? అసలు మరి మీరు తోడు కూడా ఎవరిని తెచ్చుకోలేదు?
ఎవరు లేరు, పిల్లలు ఉన్నారు అంటే పెళ్ళిళ్ళే వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మరి మరి ఎట్లాగా
మరి అక్కడ నుంచి మీరు ఇక్కడికి ఒక పది అడుగులు కూడా నడవలేకపోతున్నారు సపోర్ట్ లేకుండా.
మరి నడలేకపోతున్నా, ఏం చేయమంటారు చెప్పండి? మరి ఇక్కడ వేసామన్నారు, మరి తప్పదుగా రావడం. మరి ఏమి లేదు, ఇదే ఆంధ్ర బ్యాంకే నా పుస్తకం.
దగ్గరలో బ్యాంకులో దేంట్లో వేయలేదా? మరి మీకు చాలా ఇబ్బందిగా లేదమ్మా?
ఇబ్బందిగానే ఉంది, చాలా ఇబ్బందిగా ఉందమ్మా మాకు.
మరి ఈ నాలుగేళ్ల నుంచి ఏడవకండి. ఈ నాలుగేళ్ల నుంచి ఎలా ఉంది?
అక్కడ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. ఒక ఏదో పొద్దున్నే లేచి వచ్చి అక్కడ కూర్చోబెట్టి ఇచ్చేవారు, కుర్చీలో కూర్చోబెట్టి. మరి ఈ నెల చాలా ఇబ్బందిగా ఉంది. పోయిన నెల అయితే సచివాలయానికి వెళ్ళాం,
అబ్బో, అప్పుడు కూడా ఇబ్బందే.
ఇబ్బంది.
మరి ఎలా ఉందమ్మా ఈ వాలంటీర్లు ఉండడం ఎంత మంచిదేనంట?
మంచిది, చాలా మంచిదమ్మా. ఎందుకంటే మాలాంటి పెద్దవాళ్ళకి మంచిది, ముసలోళ్ళకి ముడగలకు, మీలాంటి పిల్లలకి పర్వాలేదు, కానీ మాలాంటి పెద్దవాళ్ళకి మాత్రం చాలా సాయం చేశాడు ఇన్ని రోజులు. మరి ఈ రెండు నెలల నుంచి ఏంటి ఇలా పెడుతున్నారు, నాకు అర్థం కాలేదు. అది నా బాధ, ఎందుకంటే ఇంకేం లేదు. మాకు దిక్కు దివానం ఎవరు లేరమ్మా. ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. ఈ పింఛను కూడా లేకపోతే మాకు ఆధారం ఏమీ లేదు.
Pension వచ్చింది కాకపోతే ఈ రెండు నెలలు బాగా ఇబ్బంది పడిపోతున్నారు.
ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డాం
మరి మళ్ళీ ఈసారి ఒకవేళ జగన్ గారే వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం. ఆ బిడ్డ వస్తే మంచిదని అనుకుంటున్నాం మేము. ఇంకా అంతకంటే ఇంకేరా ఏం చెప్పలేము మేము.
ఎందుకు ఆయన అయితేనే మీకు మంచిగా ఉంటుందనే అంటే ఇట్లా.
ఏదో సహాయంగా ఉంటాయి, వస్తాడు, చేస్తాడు, వెళ్తాడు. పిల్లలు ఉన్నారు, మీలాంటి పిల్లల్ని పంపిస్తున్నారు, మనకు తెచ్చిస్తున్నారు. ఏదైనా ఆసరా కదా, చెయ్యూత వేసాడు. ఈ సంవత్సరం ఇంక మళ్ళీ వేస్తామన్నారు, మరి ఏమి వెనక అయిపోయింది.
సరే అయితే మళ్ళీ ఈ వాలంటీర్లు వాళ్ళు ఉంటేనే మీకు బాగుంటుంది.
బాగుంటుంది అంటున్నాను.
Pension ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు.
ఇస్తారండి మాలాంటి ముసలోళ్ళకి బాధ, అంతకంటే ఇంకేం లేదు.
పోనీ ఎవరో ఒకళ్ళని తోడు తెచ్చుకోవాల్సింది మీరు.
ఎవరు తోడు తెచ్చుకుంటామమ్మా, ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. ఎవరు పక్కింటి వాళ్ళు వాళ్ళు అడిగితే వస్తారా?
రారు.
రారు కదా.
సీతయ్యమ్మ.
ఏ ఊరండి మీది?
మాది Vijayawada, ఇక్కడే ఇప్పుడు ఉండేది. ఇంతకుముందు పశ్చిమ గోదావరి జిల్లా.
మరి ఇక్కడ దేనికండి పెన్షన్ కోసం?
పెన్షన్కి వచ్చామమ్మా.
ఏంటండి బ్యాంకులకి ఎందుకు వచ్చారండి పెన్షన్కి?
Pension ఆపి ఆగిపోయింది. బ్యాంక్ పుస్తకం రన్ అయిపోయి రన్నింగ్లో లేదు, పోయింది. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే కానీ డబ్బులు ఇవ్వరంట. అది అప్పుడు అప్లికేషన్ పెట్టా, అది ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు లేదో తెలియదు. ఇప్పుడు బుధవారం కాపాడమన్నారు మళ్ళీ.
మళ్ళీ పడ్డాయి అకౌంట్లో అయితే డబ్బులు పడ్డాయి, డబ్బులు పడ్డాయి.
ఆ డబ్బులు పడ్డాయండి అకౌంట్లో మూడు వేలు.
మరి ఇంతకు ముందు ఎలా తీసుకునేవాళ్ళండి Pension?
అక్కడ ఇచ్చేవారండి, ఇంటికి వారంట్లు వచ్చి ఇచ్చేవారు ఇంటింటికి.
ఇంటింటికి వాలంటీర్ వచ్చి.
ఇప్పుడు ఎందుకు వచ్చిందో లింక్ పెట్టేసి ఈ నెల చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాను.
పోయిన నెల ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు?
పోయిన నెల అక్కడే ఇచ్చారండి, వాలంటీర్లు ఇచ్చారు.
అక్కడే ఇచ్చారు. కానీ ఈ నెల మాత్రం బాగా ఇబ్బందిగా ఉంది.
బాగా ఇబ్బంది పెట్టేశారన్న. మా ఇంటి వాళ్ళు నాకు డెబ్బై సంవత్సరాలు అన్న వయసు, దడ వణుకు, షుగరా బీపీ అన్నీ ఉన్నాయి. నా పరిస్థితి ఇంటికి వెళ్తానో వెళ్ళలేను అన్నట్టుగా ఉంది.
ఓకే అండి.
మరి వాలంటీర్లు, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్లు వాళ్ళు పెట్టారు, అప్పుడు బాగుందండి?
అప్పుడు బాగుందండి. ఇంటి ఇంటింటికి ఇచ్చి బా- బాగా చూసారు అప్పుడు.
ఇప్పుడైతే బాగాలేదు.
ఇప్పుడు రాను రాను ఏంటంటే అండి, ఈయన మరి ఎందుకు చేయాలనుకున్నాడు అర్థం కాదు జనానికి. ప్రతి ఒళ్ళు గోలే.